విశ్వకర్మ భగవానుడు దేవతలతో సహా అన్నింటినీ సృష్టించారని, ప్రథమ దేవుడు విశ్వకర్మ భగవానుడేనని, ఆయన లీలలు మహా అద్భుతమని, కొలిచిన వారికి కొంగు బంగారమై విరాజిల్లుతారని గజ్వేల్ మున్సిపాలిటీలోని బ్రహ్మంగారి గుట్టపై బాలాలయంలోని వీర బ్రహ్మేంద్రస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించటంతో పాటు అందరి సహకారంతో విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నామని అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని బ్రహ్మంగారి గుట్టపై బుధవారం శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్రస్వామి విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా నిర్వహించారు. విశ్వకర్మ జయంతిని పురస్కరించుకుని వీర బ్రహ్మేంద్రస్వామి విగ్రహ ప్రతిష్ఠతో పాటు విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని వీర బ్రహ్మేంద్రస్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వేకువజామున మూడు గంటల నుండి వీర బ్రహ్మేంద్రస్వామి బాలాలయం వద్ద గణపతి పూజ, స్వస్తి పుణ్యవచనం, గణపతి నవగ్రహ హోమం, వీర బ్రహ్మేంద్రస్వామి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కన్నుల పండుగగా నిర్వహించారు.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఈరోజు సెప్టెంబర్ పదిహేడు ప్రతి సంవత్సరము విశ్వకర్మ జయంతి జరుగుతుంది. విశ్వకర్మ జయంతి సందర్భంగా విశ్వకర్మ జయంతి పురస్కరించుకొని ఈరోజు మేము విశ్వకర్మ యజ్ఞం పూర్తి చేయడం జరిగింది. అలాగే ఉదయం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి బాలాలయంలో చిన్న విగ్రహాన్ని విగ్రహ ప్రతిష్టలాగా చేయడం జరిగింది. మేము ఇక్కడ గత వంద సంవత్సరాల క్రితం కూడా ఇక్కడ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో ఇప్పుడు ఇక్కడ మల్లన్న సాగర్కు ముంపులో మల్లన్న సాగర్లో ముంపుకు గురైనటువంటి విలేజ్లకి ఇక్కడ are and are కింద రిహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్ కింద ఇక్కడ ముంపు గ్రామాల వాళ్ళకు ఇండ్లు ఇచ్చినటువంటి కాలనీ ఇది are and are colony. ఈ are and are కాలనీలో గత వంద సంవత్సరాల క్రితమే ఇక్కడ బ్రహ్మంగారి గుట్ట పురాతనమైంది ఉండేది. దాన్ని మా పెద్దలు వాళ్ళ సమక్షంలో వాళ్ళ వెళ్ళినంతలో అప్పుడు వెనకట ఉగాది రోజు ఈ గుట్ట చుట్టూ బండ్లు దింపడం అట మాకు తెలియదు. మా మాకంటే పెద్దవాళ్ళు మా పైతరం వాళ్ళు చెప్తేనే మాకు తెలుసు. దాన్నే మేము ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అంచెలంచెలుగా ప్రతి సంవత్సరము మేము ఈ గుడి పేరు మీద ఈ గుట్ట పేరు మీద కొన్ని సంఘం తరపున చిట్టీలు వేసుకొని ఆ తర్వాత మాకు సంబంధించినటువంటి కమ్యూనిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైనా చందా రూపకంగా తీసుకొని ఈ యజ్ఞానికి కానీ ఈ గుడి డెవలప్మెంట్కి కానీ గత పది సంవత్సరాల నుంచి మేము ఎవ్రీ ఇయర్ అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఈ స్థాయికి, అసలు ఇది ఒక ఐదారు సంవత్సరాల క్రితం పది సంవత్సరాల క్రితం చూస్తే గుట్టపైకి ఎక్కడానికి కూడా మాకు తోవలేకుండే. అలాంటిది మేము ఇంటింటికి కొన్ని డబ్బులు వేసుకొని టెంపుల్ పైన చిట్టీలు వేసుకొని ఆ చిట్టీల డబ్బులతోటి ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చినాము. దీనికి బయట ఉన్నటువంటి అదర్ కమ్యూనిటీ వాళ్ళ దగ్గరికి వెళ్తే కూడా కొంతమంది ప్రజాప్రతినిధులు కూడా సహకరిస్తూ ఉన్నారు. అలాగే ప్రభుత్వం దృష్టిలోకి కూడా తీసుకెళ్తే మాకు మీ ప్రెస్ ద్వారా కానీ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినట్లు ఉంటే ఈ గుడిని ఈరోజు భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా విశ్వకర్మ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. ఆ విశ్వకర్మ జయంతిని విశ్వకర్మలకు గుర్తింపు అనేటువంటిది ఇంత కొంత ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. కానీ మాకు ఈ గుడికి కూడా కొద్దిగా వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ, సెంట్రల్లో ఉన్న ప్రభుత్వం కానీ, స్టేట్లో ఉన్నటువంటిది వాళ్ళు కానీ కొద్దిగా గుర్తించి మా గుడికి సహాయ సహకారాలు అందించి ఈ గుడికి మాకు చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కానీ, ఈ గుడి అభివృద్ధికి కానీ ప్రభుత్వాలు సహకరించాలని చెప్పేసి మా సంఘం తరపున మేము కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు జరిగినటువంటి మా ఈ ప్రోగ్రాంకు మేము వెళ్ళి పిలవగానే సిద్దిపేట ఎమ్మెల్యే గారు, గత మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు కూడా విజిట్ చేయడం జరిగింది. వారు కూడా వారి తరపున మాకు సహాయ సహకారాలు అంతే అనేటువంటిది ఆశిస్తున్నాము. మన మెదక్ ఎంపీ గారికి కూడా మేము ఇన్విటేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఎంపీ రఘునందన్ రావు గారికి కూడా వారు ఈరోజు మన సెంట్రల్ మినిస్టరు రాజ్నాథ్ సింగ్ గారి ప్రోగ్రాం ఉండడం వల్ల వాళ్ళు రాలేకపోయారు కావచ్చు. అలాగే వారికి రకరకాల ప్రోగ్రాం ఉన్నాయి. మరో విజిట్కు కూడా వాళ్ళు వచ్చి ఎంపీ నిధుల నుంచి కూడా మాకు ఏదైనా ఈ గుడికి అభివృద్ధికి మాకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ మీ ప్రెస్ ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
విశ్వకర్మ యజ్ఞ మహోత్సవంలో పాల్గొన్న భక్తులందరికీ మరియు అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ విశ్వకర్మ జయంతి సెప్టెంబర్ పదిహేడు రోజున ప్రతి సంవత్సరం ఇక్కడ మేము తోచినంతలో చేసుకునేవారం. రాను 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 ఇంతింత వాటి ఉంటాయి అన్నట్టు కొద్ది కొద్దిగా మెరుగు జరుగుతుంది. అలాగే మాకు ప్రభుత్వం అండదండలు ఉంటే ఇంకా ఘనంగా చేసుకోగలుగుతాము. మరియు దట్ ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ ఒక యాభై వంద సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది కాబట్టి ప్రభుత్వం తరఫున కూడా మాకేమైనా సహకారాలు అందిస్తే ఈ గుడిని పెద్ద ఎత్తున డెవలప్ చేసుకొని, అలాగే సంఘం సంఘం కూడా మా విశ్వకర్మ మనుమయ సంఘం కూడా గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో ఉంది. దాన్ని కూడా కొద్దిగా మా ఈ ఏ ప్రభుత్వమైనా మాకు కొద్దిగా సహకారాలు అందించి మాకు ఎల్లవెల్లలా సహకరిస్తే మేము ఎంతో అంతో బాగుపడతాము. మా గుడి కూడా డెవలప్ అవుతుంది. ఈ గుడికి కూడా కొద్ది ఫండు గవర్నమెంట్ ద్వారా ఏమైనా ఇస్తే ఈ కంపౌండ్ వాల్ గిన చేసుకుందామనే ఆలోచన మీద ఉన్నాము. ప్రభుత్వాన్ని మేము ప్రత్యేకంగా కోరుకున్నది ఏమిటంటే మా గుడికి డెవలపింగ్ గురించి ఏదైనా నిధులు ఏ కోటాల నుంచైనా నిధులు కేటాయించగలరని కోరుచున్నాం. ఇది.
ఇంతకుముందు అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి చెప్పినట్టుగా చాలా పూర్వకాలం నుంచి ఉన్నటువంటి ఈ బ్రహ్మంగారి గుట్ట చాలా ఫేమస్ ఈ ఏరియాలో. కానీ ఈ మధ్యకాలంలో అంటే are and are colony ఏర్పడినప్పుడు ఆ గుట్టలో చాలా భాగం కోల్పోవడం, ఈ ముట్రాయిపాల కింద ఉన్నటువంటి తర్వాత ఈ గజ్వేల్ ప్రాంతంలో ఉన్న వాళ్ళు చాలా బాధపడ్డ సందర్భం. అయినప్పటికీ ఆ ఉన్న గుట్టనైనా మా విశ్వకర్మ జాతీయులకు అప్పగించారు కాబట్టి వారికి ధన్యవాదాలు చెప్తూనే దీనికి కనీసం ప్రభుత్వాలు సహకరించాలని చెప్పి దీనికి చరిత్ర ఉన్నటువంటి ఇది గుట్ట, ఇది బ్రహ్మంగారి గుట్ట అని. కాబట్టి ఆ చరిత్రను మనం నిలబెట్టుకోవాల్సిన అవసరము ప్రభుత్వాల మీద ఉంటుంది. కాబట్టి వెనుకబడిన కమ్యూనిటీగా ఉన్నటువంటి మా విశ్వకర్మలకి ఖచ్చితంగా ఇట్లాంటి ఆత్మ ధైర్యాన్ని, స్ఫూర్తిని అందించేటువంటి ఈ దేవాలయంగా పనిచేస్తుంది. కాబట్టి దీనికి సహాయ సహకారాలు అందరూ అందించాలని చెప్పి.
మన భాస్కర్ సార్ సన్మానిస్తారు.
సహకారాలు ఎప్పుడు ఇట్లే ఉండాలి మాకు.
అలాగే మన మన్మయ సంఘం ఉపాధ్యక్షులు గడియారం వెంకటాచారి గారిని
అందరు మంచిగా.
ట్రస్ట్ కోశాధికారి గడియారం నాగరాచారి గారు సన్మానించవలసింది కోరుతున్నాం.
చూడరే.
రైట్ చూడాలి.